నమస్తే అండి, welcome to my channel Vidyavathi తోటలు పాటలు మాటలు. అందరికీ ఉగాది శుభాకాంక్షలు అండి. ఈ కొత్త సంవత్సరంలో మన అందరి జీవితాలు 3 పువ్వులు 6 కాయలుగా ఉండాలని కోరుకుంటున్నాను. ఈ కొత్త సంవత్సరంలో అందరికీ ఆరోగ్యం, ఐశ్వర్యం, ఆనందం ఉండాలని కోరుకుంటున్నాను. Let there be peace in the world. మనందరికీ కావాల్సింది పీస్. ఉగాది సందర్భంగా మీ అందరి కోసం చిన్న పాట రాసి పాడాను. ఈ పూల తోట అంతా మా పూలన్నీ చూసుకుంటూ హ్యాపీగా వినండి.
కొత్త కొత్త ఏడాది వచ్చేసింది ఉగాది. ఉగాది పచ్చడండి ఆరు చేవేరులెండి, ఉగాది పచ్చడండి ఆరు చేవేరులెండి. కొత్త చీర కట్టి కమీలియ పూలు పెట్టి గుమ్మాన పసుపు మెత్తి ముంగిట్ల ముగ్గులెట్టి విశ్వావసులోన సుఖశాంతి కోరుతున్నా మన అందరి కోసం దేవుణ్ణి మొక్కుతున్నా, మన అందరి కోసం దేవుణ్ణి మొక్కుతున్నా. కొత్త కొత్త ఏడాది వచ్చేసింది ఉగాది. ఇంటింట కొత్త జంట బుజ్జారి పాపలంట అమ్మమ్మ తాతగార్ల దీవెనలు చాలునంట. ప్రతి మనిషి మనసులోన ఉండాలి స్వచ్ఛ భావన, అప్పుడే జీవితాన కురిసేను పూలవాన, అప్పుడే జీవితాన కురిసేను పూలవాన. కొత్త కొత్త ఏడాది వచ్చేసింది ఉగాది. ఉగాది పచ్చడండి ఆరు చేవేరులెండి, ఉగాది పచ్చడండి ఆరు చేవేరులెండి.
సో మన తోట నా పాట బాగున్నాయి మరి. Once again happy Ugadi. Next వీడియోలో మళ్ళీ కలుద్దామండి. అంతవరకు సెలవు. Thank you so much for watching. Bye bye.